హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను వచ్చేసి ఉగాది రోజు భక్ష్యాలు లేదా బొబ్బట్లు అంటారు కదా, అవి మామిడికాయ పులిహోర అనేది చేశానండి. నేను ఎలా చేశానో అనేది చేసి చూపెడతాను. నేను కుక్కర్లోనైతే 600 గ్రాముల వరకు అయితే శనగపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని 3 ఇంచుల వరకు అయితే నేను వాటర్ పోసుకున్నానండి. నేను 10 రోజుల వరకు అయితే నేను ఊరికి వెళ్ళానండి. వీడియోలు పెట్టలేకపోయాను. ఆల్రెడీ ఈ వీడియో తీసాను కానీ నాకు ఎడిటింగ్ చేసేంత టైం అయితే లేదు. ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా నాకు 4 రోజులు అయితే నాకు వీలు పడలేదండి. స్టవ్ అయితే వెలిగించి పప్పు కుక్కర్ అయితే పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటున్నాను. నేను హాఫ్ కిలో వరకు అయితే బియ్యం తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా కడుక్కొని రైస్ కుక్కర్లో గ్లాస్కి 2 గ్లాసులు అంటే 4 గ్లాసుల వాటర్ పోసుకొని అయితే బియ్యం అయితే నానబెట్టుకున్నాను రైస్ కుక్కర్లో. పప్పు ఉడికేసిందండి. పప్పు ఉడికిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. నేను చూపించే విధానంలో భక్ష్యాలు అనేవి పూర్ణం ఎలాంటి పాకం అనేది అంటారు కదా, ఎలాంటి లూజ్ లేకోకుండా చాలా మంచి సాఫ్ట్గా ఉండేలా చాలా తొందరగా అయిపోయేలా చూపిస్తానండి. నేను స్టవ్ మీద అయితే నేను బాండి పెట్టుకొని 600 గ్రాముల పప్పుకి నేను 750 గ్రాముల వరకు అయితే చక్కెర తీసుకుంటున్నానండి. మీరు చక్కెర బాగా షుగర్ అనేది ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చండి. సరికి సరి వేసుకుంటారు. ఇంకొద్దిగా వేసుకుంటే ఏంటంటే మనకి ఇట్లా స్వీట్ తిన్నామంటే అసలు ఎట్లా అంటే బాగా తగలాలన్నట్టు మేమైతే బాగా వేసుకుంటామండి. చక్కెర వేసుకున్న తర్వాత టీ గ్లాస్తో గ్లాసున్నర వరకు అయితే వాటర్ వేసుకోవాలండి. చక్కెర కరిగిన తర్వాత ఏం లేదు, దీనికి తీగ పాకం రావాలి, ముద్ద పాకం రావాలని అలాంటిది ఏమి ఉండదండి. చక్కెర అనేది కరిగిన తర్వాత ఉడికించుకున్న పప్పును వేసుకొని ఉండలేకోకుండా కొద్దిసేపు కొద్దిగా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడే నేను 2 స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకున్నానండి. చాలా కమ్మటి టేస్ట్ అనేది ఉంటుంది పప్పు పూర్ణంలో నెయ్యి వేసుకుంటే. రైస్ అనేది ఉడికిన తర్వాత నేను ఒక బేషన్లోకి అయితే తీసేసుకొని రైస్ని అంతా విడదీసుకున్న తర్వాత 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. 2.5 స్పూన్స్ వరకు అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా పెట్టించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. స్టవ్ మీద అయితే బాండి పెట్టుకొని నేను 110 గ్రాముల వరకు అయితే ఆయిల్ తీసుకున్నానండి. నేను ఆల్రెడీ 2 మామిడికాయలు అనేది పైన పొట్టు అనేది పీల్ చేసేసిన తర్వాత నేనైతే ఫస్ట్ తురుముకొని అయితే పక్కకు పెట్టుకున్నానండి. మిర్చి అనేది ఓ 10 వరకు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత గరిటెను క్రాస్గా పెట్టేసి పచ్చిమిర్చిని అయితే వేగిన తర్వాత ఒక ప్లేట్లాగా అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఓ 10 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఈ ఉగాది రోజు అయితే నేను 4:30కి అయితే లేసానండి. పొద్దున్నే లేసి బయట ఊడ్చి చల్లుకొని ముగ్గేసుకున్న తర్వాత గేటు లోపల అనేది ఫ్లోర్ అంతా కడుక్కొని మళ్ళీ ఇంట్లో ఇల్లులు అన్నీ శుభ్రంగా ఊడ్చుకొని కడపలకు అనేది ముగ్గు వేసుకున్న తర్వాత నేను స్నానం అనేది అయిపోయిన తర్వాత అయితేనండి నేను పప్పు అనేది కడిగి పప్పు అయితే ఉడికించుకోవటం కానివ్వండి, రైస్ కడుక్కొని అయిపోయిన తర్వాత నేను పూజా మందిరంలోకి అయితే వెళ్ళానండి. వెళ్ళి ఫోటోలు కడుక్కోవటం, కుంకుమ గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని మంచిగా కూరాడిని కూడా పూజించుకున్నానండి. మంచిగా ఒక మామిడి కంకణం కట్టుకొని మామిడి కంకణం కట్టుకున్నాను. ఒక బౌల్ వరకు అయితే పల్లీలు, 2 స్పూన్స్ వరకు అయితే ఆవాలు జీలకర్ర, గుప్పడి కరివేపాకు మంచిగా వేగిన తర్వాత 2 స్పూన్స్ వరకు అయితే పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మెంతిపొడి వేసుకోవాలండి. అలా వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మామిడికాయ పులిహోరకి ఏ పులిహోర అయినా తాలింపులో కొద్దిగా మెంతిపొడి వేసుకున్నామంటే చాలా టేస్ట్ వచ్చేస్తుందండి. వేసుకున్న తర్వాత పసుపు వేసుకున్న తర్వాత మామిడికాయ తురుము అనేది మంట ఫ్లేమ్ వచ్చేసి పూర్తిగా తగ్గించుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు అయితే మామిడికాయ తురుముని తాలింపులో మంచిగా ఆయిల్ పట్టేలా ఉడికించుకోవాలండి. అంతే. ఈ విధానం ఇలా చేసుకోవటం వల్ల కూడా మామిడికాయ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నాకు ఊరికి వెళ్ళటం అట్లా 10 డేస్ అట్లా పట్టడం, మళ్ళీ వచ్చిన తర్వాత కూడా నాకు వీలు కాలేదండి. వీడియోలు అయితే చేశాను కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేంత టైం అయితే నాకు దొరకలేదు. ఫైనల్గా తాలింపు అనేది రెడీ అండి. మామిడికాయ పులిహోర తాలింపు, పప్పు పూర్ణం కూడా చల్లారినట్టేనండి. ఫస్ట్ అయితే నేను పులిహోర అనేది రెడీ చేసిన తర్వాత భక్షాలు చేద్దామనేది నేను డిసైడ్ అనేది అయ్యానండి. ఇంకా రైస్ కలుపుకోవటమే. మామిడికాయ పులిహోర అనేది, మామిడికాయ అనేది తురుము చాలా అద్భుతంగా ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా మనం రైస్లో పెట్టుకొని తింటూ ఉంటే ఎండుమిరపకాయలు కానివ్వండి, పచ్చిమిరపకాయలు కానివ్వండి చాలా టేస్ట్గా ఉంటాయి. పల్లీలు కూడా కొద్దిగా ఉన్నా కూడా మనకి పులిహోర అనేది కొద్దిగా ఉన్నా కూడా లాస్ట్ వరకు పల్లీలు కరకరలాడుతూ ఉంటాయి. తాలింపులో వేగించుకోవటంలో ఉంటుందండి కరకరగా కరకరలాడుతూ. ఫైనల్గా మామిడికాయతో చేసిన పులిహోర అనేది రెడీ అండి. ఇంకా నేనైతే భక్షాలు అనేది పిండి అనేది చిన్న ముద్దగా చేసుకొని పప్పు పూర్ణాన్ని పెట్టుకొని పిండి అనేది కొద్దిగా ఒక బౌలు హైట్లో వచ్చేంత వరకు చేసుకొని పప్పు పూర్ణాన్ని మధ్యలో పెట్టుకొని కవర్ మీద అయితే నేను పూర్తిగా ఆయిల్ నెయ్యి తీసుకున్నానండి. కవర్కి నెయ్యి అనేది అప్లై చేసుకొని నేనైతే ప్రెస్ చేసుకుంటున్నాను భక్ష్యాలని. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని ముందుగానే నెయ్యి వేసుకున్నానండి. వేసుకుని ఏం లేదు, రెండు వైపులా కాల్చుకోవటమే. దీంట్లో వచ్చేసి పూర్తిగా మైదాపిండి తీసుకుంటే మనకి చాలా స్మూత్గా వస్తాయండి. ఇలా గిన్నెలా చేసుకోవాలండి, ఇట్లా హైట్లో చేసుకోవాలి. చేసుకుని మధ్యలో పూర్ణం పెట్టుకోవటమే. చాలా ఈజీగా అయిపోతుందండి పని వచ్చేసి. ఇలాంటి పాకం అనేది రావాలి, తీగ పాకం రావాలి, ముద్ద పాకం రావాలి. ఈ టైప్ ఇలాంటి ఈ విధానంలో మీరు ట్రై చేయండి అండి. ఇలాంటి అవసరం లేదు మనకి. నేను చేసే విధానం ఇలాంటి పాకం వద్దు. 20 రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదండి. నాకు ఇంకా పప్పు పూర్ణం అనేది నాకు ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఒకసారి చేశాను, ఉగాది రోజు కాక మళ్ళీ ఒక రోజు చేశానండి. రెండు వైపులా కాల్చుకోవటమే. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాట్ బాక్స్లో పెట్టుకుంటే చాలా స్మూత్గా ఉంటాయండి. భక్ష్యాలు పులిహోర అనేది అయిపోయిన తర్వాత నేను అగ్నిభవానికి అయితే అర్పిస్తున్నానండి. ఫైనల్గా భక్ష్యాలు మామిడికాయ పులిహోర అనేది రెడీ అండి. తప్పక ట్రై చేయండి, చాలా స్మూత్గా వస్తాయండి. మామిడికాయ పులిహోర కూడా చాలా అద్భుతంగా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధానంలో తప్పక ట్రై చేయండి. ఈ మిరపకాయలు కూడా అసలుకి తీసేయద్దండి. ఇవి ఏ మిరపకాయ, పచ్చిమిరపకాయలు కావచ్చు, ఎండు మిరపకాయలు కావచ్చు, కరకరలాడుతూ ఉంటాయి రైస్లోకి వచ్చేసి. ఇది నేనైతే ఫస్టే పప్పు అనేది ఉడికించుకున్న తర్వాత రైస్ అనేది అయిపోయిన తర్వాత పాకం అనేది స్టవ్ మీద వేసి నేనైతే పూజ రూమ్లోకి వచ్చానండి. ఫోటోలను అయితే కడిగి కుంకుమ గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ఉగాది అంటే నేనైతే జనవరి 1 అనుకోనండి. నేను ఉగాది అంటే చైత్రమాసంలో వచ్చే పాడ్యమికి వచ్చే కొత్త సంవత్సరం అండి. మంది మన హిందూస్ అంటాం కదా, మంది వచ్చేసి నేనైతే ఈ రోజే అనుకుంటానండి. చెట్లు కూడా చాలా పచ్చని చిగురు వస్తుంది. నాకంటే ఈ రోజే అనుకుంటానండి, ఉగాది రోజే కొత్త సంవత్సరం అనుకుంటాను. నేనైతే దేవుడికైతే భక్ష్యాలు సమ్మక్క సారక్క తల్లులకి తులసమ్మ దగ్గర మందిరంలో పెట్టిన తర్వాత ప్రసాదం నేనైతే ఒక రెండైతే టేస్ట్ అయితే నెయ్యితో చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుందండి. చక్కెర కరిగిన తర్వాత పప్పు వేసుకోవటం, ఎలాంటి పాకాలు అనేది అవసరం లేదండి. 20 రోజుల వరకు కూడా పాకం అనేది పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. తప్పక ట్రై.